Hello friends, ఈరోజు ఈ వీడియోలో JEE mains session 1కు సంబంధించి ఎన్టీఏ వాళ్ళు ఒక పబ్లిక్ నోటీసు నవంబర్ 6న రిలీజ్ చేశారు. ఈ నోటీసు మీరు అప్లికేషన్ ఫిల్లింగ్ చేసేటప్పుడు 10th class marks list ప్రకారంగా అలాగే ఇంటర్మీడియట్ మార్క్స్ లిస్ట్ ప్రకారంగా మీ యొక్క నేము ఎంటర్ చేయమని అడిగారు. ఆ తర్వాత మీకు ఐడెంటిఫికేషన్ కు సంబంధించినటువంటి ఆప్షన్ చూజ్ చేసుకున్నప్పుడు మీరు ఆధార్ కార్డుని చూజ్ చేసుకుంటే ఆధార్ కార్డు మీద మీ నెంబర్ని ఎంటర్ చేసినప్పుడు ఆటోమేటిక్ గా దానికి లింక్ అయినటువంటి స్టూడెంట్ యొక్క నేము 10th class లేదా ఇంటర్మీడియట్ సర్టిఫికెట్స్ మీద ఉన్నటువంటి నేమ్ తో మ్యాచ్ అయితే ఆటోమేటిక్ గా మనకి ఈజీగానే ఈ ఐడెంటిఫికేషన్ వెరిఫికేషన్ పూర్తవుతుంది. అలా కాకుండా ఒకవేళ ఆధార్ కార్డు మీద పేరు కానీ డిఫరెంట్ గా ఉంటుంటే అప్పుడు ఆధార్ కార్డు వెరిఫికేషన్ కంప్లీట్ అవ్వదు. సో దీనికి సంబంధించి చాలా మంది స్టూడెంట్స్ కూడా ఎన్టీఏ వాళ్ళకి గ్రీవెన్సెస్ పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళు ఈ అప్లికేషన్ ప్రాసెస్ లోనే అలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు ఈజీగా ఉండేలాగా స్టూడెంట్ కి ఎవరికైతే మిస్ మ్యాచింగ్ జరుగుతుందో వాళ్ళకి వెంటనే ఇక్కడ ఒక పాపప్ విండో ఓపెన్ అవుతుంది. ఈ విండో ఓపెన్ అయినప్పుడు ఇక్కడ జస్ట్ మీరు క్లోజ్ మీద క్లిక్ చేసినట్లయితే ఆటోమేటిక్ గా మరలా మీ యొక్క ఆధార్ నెంబరు అలాగే ఆధార్ కార్డు మీద ఉన్నటువంటి స్టూడెంట్ యొక్క నేమ్ ని టైప్ చేయమని అడుగుతుంది. సో మీరు ఎప్పుడైతే ఆధార్ కార్డు మీద స్టూడెంట్ నేమ్ ఎలా ఉందో అది అక్కడ టైప్ చేస్తారో, మీరు టైప్ చేసినప్పుడు ఆ నేము అలాగే మీ 10th class లేదా ఇంటర్మీడియట్ మీద ఉన్నటువంటి ఆ నేమ్స్ 3 నేమ్స్ ను కూడా వీళ్ళు ఈ ఎన్టీఏ అప్లికేషన్ ఫామ్ లో క్యాప్చర్ చేసుకొని తర్వాత ఫర్దర్ ప్రాసెస్ కి యూజ్ చేసుకుంటామని చెప్తున్నారు. సో ఎవరికైతే ఆధార్ కార్డు మీద ఒకవేళ మీ పేరు తప్పు ఉంది అని భావిస్తారో వాళ్ళు కంగారు పడాల్సినటువంటి అవసరం ఏమీ లేదండి. మీరు మీ యొక్క నేమ్ కరెక్ట్ గా ఎంటర్ చేస్తే సరిపోతుంది. ఓకే, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించండి. అంతేకాదండి, ఈ JEE mains session 1కు సంబంధించి నవంబర్ 22 వరకు మాత్రమే కేవలము మీకు అప్లికేషన్ ఫిల్లింగ్ టైం ఉంది కాబట్టి ఇంకా ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే ఇమ్మీడియట్ గా అప్లికేషన్స్ ఫిల్ చేసుకోండి. డేట్ అయితే ఎక్స్టెండ్ చేయరండి, కంపల్సరీ 22వ తారీఖు లోగా మాత్రమే మీరు అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, అంతేకాదు మీరు క్యాస్ట్ సర్టిఫికెట్ కూడా ఇన్ టైంలో తీసుకొని సబ్మిట్ చేయండి. అంతేకాదు EWS category students, OBC category students ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా లేటెస్ట్ గా తీసుకున్నటువంటి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్, ఓబీసీ సర్టిఫికెట్ మాత్రమే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఏప్రిల్ 1, 24 ఆ తర్వాత మాత్రమే తీసుకున్నటువంటి సర్టిఫికెట్ అయి ఉండాలి ఖచ్చితంగా. సో దయచేసి ఈ విషయాలన్నీ కూడా గుర్తుంచుకోండి. ఇమ్మీడియట్ గా మీ అప్లికేషన్స్ అన్ని కూడా ఇన్ టైంలో సబ్మిట్ చేసుకోండి. Wish all the best. Video నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.